అరే ఏంటో సిబిల్ స్కోర్ తగ్గిపోయింది, ప్రతి నెల లోన్ అమౌంట్ టైంకి కట్టినా కదా. హలో ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. మీరు కూడా లోన్ అమౌంట్ టైంకి పే చేసినా కూడా మీకు సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోయిందా? ప్రతి నెల లోన్ ఈఎంఐస్ అనేది టైంకి రీపేమెంట్ చేస్తున్నా కూడా క్రెడిట్ స్కోర్ తగ్గడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. ఆ రీజన్ రీజన్స్ తెలుసుకునే ముందు మా ఐడిని ఫాలో చేయకుండా తప్పకుండా మా ఐడిని అయితే ఫాలో చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ ఏదైనా బ్యాంక్ లో కానీ లేదా ఏదైనా పర్సనల్ లోన్ యాప్ లో ఆ లోన్ తీసుకొని మీరు ఆ లోన్ కడుతూ మీరు కొత్తగా మళ్ళీ ఇంకో లోన్ కానీ ఒకవేళ ఏదైనా యాప్ లో తీసుకుంటే సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. అదే విధంగా మీరు ఆల్రెడీ ఏదైనా క్రెడిట్ కార్డు యూజ్ చేస్తూ మళ్ళీ కొత్తగా మీరు క్రెడిట్ కార్డు కానీ తీసుకుంటే మీకు సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. కొత్తగా మీరు లోన్ కానీ అప్లై చేసుకున్నా కానీ లేదా కొత్తగా క్రెడిట్ కార్డ్ అనేది తీసుకుంటే మీకు సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. అదే విధంగా క్రెడిట్ కార్డు సంబంధించి బిల్ పేమెంట్ కానీ ఆ యాప్ లో మీరు లోన్ తీసుకుని ఉంటే ఆ లోన్ ఈఎంఐ అనేది టైం కి ఒకవేళ మీరు పేమెంట్ అనేది పే చేయకుంటే మీకు సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. క్రెడిట్ కార్డ్స్ ఒకవేళ మీరు కానీ క్లోజ్ చేస్తే మీకు సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. స్కోర్ అనేది పెరగడం తగ్గడం అనేది ఎటువంటి రీజన్స్ మీద డిపెండ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వాటి వీడియో ఫ్రెండ్స్ మనం లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for.